నమస్తే, B9 News కి స్వాగతం. నిర్మల్ పట్టణంలో బుధవారం సాయంత్రం కలెక్టరేట్ సమావేశ మందిరంలో పంచాయతీరాజ్ అధికారుల ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ ఫిజాన్ అహ్మద్, కిషోర్ కుమార్లతో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పాల్గొన్నారు. వివిధ జిల్లా అధికారులు సిబ్బందితో కలిసి విందును స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ ప్రజలంతా అన్ని పండుగలను కలిసికట్టుగా సహోదర భావంతో జరుపుకోవాలని పిలుపునిచ్చారు. అన్ని మతాల సారం ఒకటేనని, ప్రజలంతా కలిసికట్టుగా ఉంటూ దేశాభివృద్ధికి పాటుపడాలన్నారు. సమాజ సేవ, దయాగుణం వంటి మంచి లక్షణాలను అలవర్చుకోవాలని తెలిపారు. ముస్లింలకు ముందస్తు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో ఆర్డీఓ రత్న కళ్యాణి, జిల్లా అధికారులు, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
న్యూస్ అసోసియేషన్కి అండ్ మన ఐడిఓసి స్టాఫ్కి చాలా చాలా ధన్యవాదాలు. ఇంత మంచిగా మీ అందరు ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు అని. ఇక్కడ వచ్చేసిన జేసీ గారికి, ఇక్కడ వచ్చేసిన ఎస్ఎల్బి గారికి, డిఆర్ఓకి, ఇక్కడ వచ్చేసిన ముస్లిం సోదరులకి అందరికీ నా తరఫు నుంచి ఆ, రంజాన్ ఒక పావన్ మంత్ కాబట్టి చాలా చాలా శుభాకాంక్షలు. ఆ, మామూలుగా ఏం ఆ, అంటే ఏదో ట్రెడిషన్లో ఫాస్టింగ్ ఎందుకు మనం చేస్తున్నాము అంటే టెక్నికల్గా ఇది ఒక బిహేవియరల్ ఆస్పెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఫాస్టింగ్ చేస్తున్నప్పుడు మీరు మీ సెన్సెస్ కంట్రోల్ చేస్తారు. ఓకే, అండ్ సైకలాజికలీగా if we study psychology, human సైకాలజీలో food hunger is one of the biggest sensory demands. So with Ramzan what we are doing it, మన అది సెన్సరీ డిమాండ్స్ కంట్రోల్ చేస్తున్నాము ఫర్ వన్ మంత్.